హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మనం సాయి సచ్చరిత్రం నిత్యం పారాయణం చేస్తున్నాం కదండి. ఈరోజు నలభై రెండో అధ్యాయంలో ఉన్నానండి. ఇప్పటి వరకు నలభై ఒకటి అధ్యాయాలు చదివానండి. అవన్నీ నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా చూడండి. మీ అందరికీ మంచి జరగాలని, మీ యందు బా బాబా ఆశీస్సులు మీ యందు ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఓం శ్రీ సాయి నాదాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభై రెండవ అధ్యాయం. మనం నలభై రెండవ అధ్యాయంలో ఏం తెలుసుకోబోతున్నామంటే, బాబా మహాసమాధి చెందుట, ముందుగా సూచించుట, రామచంద్ర దాదా పాటిల్, తాత్యా కోతే పాటిల్ల చావులను తప్పించుట, లక్ష్మీబాయి సిందేకు దానము, చివరి దశ. దీని గురించి మనము నలభై రెండవ అధ్యాయంలో తెలుసుకోబోతున్నామండి. ఈ అధ్యాయంలో బాబా తమ దేహమును చాలించిన వృత్తాంతం వర్ణితము. గత అధ్యాయములలో చెప్పిన లీలలు బాబా కృపయను కాంతిచే ఐహిక జీవితమందలి భయము నెటుల త్రోసివేయగలమో, మోక్షంనకు మార్గం నెట్లు తెలుసుకొనగలమో, మన కష్టములను సంతోషంగా నెట్లు మార్చగలమో చెప్పును. సద్గురుని పాదార విందములను జ్ఞప్తి అందించుకొనినచో మన కష్టములు నశించును, మరణం దాని నైజంను కోల్పోవును, ఐహిక దుఃఖములు నశించును. ఎవరైతే తమ క్షేమమును కోరెదరో వారు శ్రీ సాయి లీలలను జాగ్రత్తగా వినవలెను. అది వారి మనస్సును పావనం చేయును. ముందుగా సూచించుట. చదువురు ఇంతవరకు బాబా జీవిత కథలను వింటిరి. ఇప్పుడు వారు మహాసమాధిని ఎట్లు పొందిరో విన వినెదరుగాక. పంతొమ్మిది వందల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన బాబాకు కొంచెం జ్వరం తగిలెను. జ్వరం రెండు మూడు రోజుల దినములుండెను. కాని అటు తర్వాత బాబా భోజనమును మానెను. అందుచేత క్రమంగా బలహీనులైరి. పదిహేడో రోజు అనగా పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరం అక్టోబర్ పదహైదో తేదీ మంగళవారం రెండున్నర గంటలకు బాబా భౌతిక శరీరం విడిచిరి. ఈ విషయంను రెండు సంవత్సరములకు ముందే బాబా సూచించిరి. కానీ అది ఎవరికీ బోధపడలేదు. అది ఇట్లు జరిగెను. పంతొమ్మిది వందల పదహారో సంవ పదహారు సంవత్సరం విజయదశమి నాడు సాయంకాలం గ్రామంలోని వారందరూ సిమల్ సిమోల్లంఘన మొనర్చి తిరిగి వచ్చుచుండగా బాబా హఠాత్తుగా కోపాద్రిక్తులైరి. సిమో సిమోల్లంఘన మనగా గ్రామపు సరిహద్దును దాటుట. బాబా తమ తలగుడ్డ, కఫిని, లంగోటి తీసి వానిని చించి ముందున్న దునిలోనికి విసిరివైచి విసిరివైచిరి. దీని మూలంగా దుని ఎక్కువగా మండచొచ్చు మండజొచ్చెను. ఆ కాంతిలో బాబా మిక్కిలి ప్రకాశించెను. బాబా అక్కడ దిగంబరుడై నిలచి ఎర్రగా మండుచున్న కండ్లతో బిగ్గరగా అట్లు ఇట్లు అర్చెను. ఇప్పుడు సరిగా గమనించి నేను హిందువును మహమ్మదీయుడునో చెప్పుడు. అచటనున్న ప్రతివాడు గడగడా వణికిపోయెను. బాబా వద్దకు పోవుటకెవ్వరునూ సాహసించలేకపోయిరి. కొంతసేపటికి భాగోజీ సిందే కుష్ఠరోగ భక్తుడు ధైర్యముతో బా దగ్గరకు పోయి లంగోటిని కట్టి ఇట్లనెను, బాబా, సీమోల్లంఘనము నాడు ఇదంతయు ఏమి? ఈ రోజు నా సీమోల్లంఘనము అనుచు బాబా సటకాతో నేలపై కొట్టెను. బాబా రాత్రి పదకొండు గంటల వరకు శాంతించలేదు. ఒక గ ఆ రాత్రి చావిడి ఉత్సవం జరుగునో లేదో అని అందరూ సంశయి సంశయించిరి. ఒక గంట తరువాత బాబా మామూలు స్థితికి వచ్చెను. ఎప్పటి వలె దుస్తులు వేసుకుని చావిడి ఉత్సవమునకు తయారయ్యెను. ఈ విధంగా బాబా తాము దసరా నాడు సమాధి చెందుతామని సూచించిరి. కానీ అది ఎవరికీ అర్థం కాలేదు. దిగువ వివరించిన ప్రకారం బాబా మరి యొక్క సూచన కూడా చేసిరి. రామచంద్ర తాత్యా కోతే పాటిల్ల మరణం తప్పించుట. ఇది జరిగిన కొంతకాలం పిమ్మట రామచంద్ర పాటిల్ తీవ్రంగా జబ్బుపడెను. అతడు చాలా బాధపడెను. అన్ని ఔషధములు ఉపయోగించెను. కానీ అవి గుణమునివ్వలేదు. నిరాశ చెంది చావుకు సిద్ధంగా నుండెను. ఒకనాడు నడిరేయి బాబా అతని దిండు వద్ద నిలిచెను. పాటీలు బాబా పాదములు పట్టుకొని, నేను నా జీవితంపై ఆశ వదులుకున్నాను. నేనెప్పుడు మరణించదనో దయచేసి చెప్పుడు అనెను. దక్షిణామూర్తి యగు బాబా, నీ ఆతుర పడవద్దు. నీ చావు చీటీ తీసివేస్తిని. త్వరలో బాగుపడదవు. కాని తాత్యా కోతే పాటిల్ గూర్చి సంశయించుచున్నాను. అతడు శక సంవత్సరం పద్దెనిమిది వందల నలభై పంతొమ్మిది వందల పద్దెనిమిది విజయదశమి నాడు మరణించును. ఇది ఎవరికినూ తెలియనీయకు. వానికి కూడా చెప్పవద్దు. చెప్పినచో మిక్కిలి భయపడును అని. రామచంద్ర దాదా జబ్బు కుదిరెను. కాని అతడు తాత్యా గూర్చి సంశయించుచుండెను. ఏలన బాబా మాటకు తిరుగులేదు కనుక తాత్యా రెండు సంవత్సరంలో మరణం చెందుననుకొనెను. దీనిని రహస్యంగా నుంచెను. ఎవరికిని తెలియనీయలేదు. కాని బాలశింపికి మాత్రమే చెప్పెను. రామచంద్ర పాటిల్, బాలశింపి ఈ ఇరువురు మాత్రమే తాత్యా గూర్చి భయపడుచుండిరి. రామచంద్ర దాదా త్వరలో ప్రక్క నుంచి లేచి నడవ నడవసాగెను. కాలం వేగంగా కదిలిపోయెను. పంతొమ్మిది వందల పద్దెనిమిది భాద్రపదము ముగిసెను. ఆశ్వీజ మాసం సమీపించుచుండెను. బాబా మాట ప్రకారం తాత్యా జబ్బుపడెను, మంచం పట్టెను. అందుచే బాబా దర్శనంనకై రాలేకుండెను. బాబా కూడా జ్వరంతో నుండెను. తాత్యాకు బాబా యందు పూర్తి విశ్వాసముండెను. బాబా శ్రీహరిని పూర్తిగా నమ్మి ఉండెను. దైవమే వారి రక్షకుడు. తాత్యా రోగం అధికమాయెను. అతడు కదల్లేకపోయెను. ఎల్లప్పుడూ బాబానే స్మరించుచుండెను. బాబా పరిస్థితి కూడా క్షీణించెను. విజయదశమి విజయదశమి సమీపించుచుండెను.
రామచంద్ర దాదాయు బాల బాలషింపియు తాత్యా గూర్చి మిగుల భయపడిరి. వారి శరీరములు వనకవచ్చెను. శరీరమంతయు చెమటలు పట్టెను. బాబా నుడివిని ప్రకారం తాత్యా చావు దగ్గరకు వచ్చెననుకొనిరి. విజయదశమి రానే వచ్చెను. తాత్యా నాడి బలహీనమాయెను. త్వరలో ప్రాణం విడువునని అనుకునిరి. ఇంతలో గొప్ప వింత జరిగెను. తాత్యా నిలచెను. అతని మరణము తప్పెను. అతనికి బదులుగా బాబా దేహత్యాగం చేసెను. వారిలో వారు మరణం మార్చుకున్నట్లు కనిపించెను. బాబా తన ప్రాణమును తాత్యా కో కోసం సమర్పించినని జనులనుకునిరి. బాబా ఎందుకిట్లు చేసెనో బాబాకే తెలియను. వారి కృత్యము లఘోచరములు. ఈ విధ ఈ విధంగా బాబా తమ సమాధిని సూచించిరి. తమ పేరుకు బదులు తాత్యా పేరు తెలిపిరి. ఆ మరుసటి ఉదయం అనగా అక్టోబర్ పదహారో తేదీన పండరీపురంలో దాసగణుకు బాబా స్వప్నంన సాక్షాత్కరించి ఇట్లనిరి: మసీదు కూలిపోయినది. వర్తకులు నన్ను చాలా చికాకు పెట్టిరి కనుక ఆ స్థలమును విడిచిపెట్టినాను. ఈ సంగతి నీకు తెలియజేయుటకై వచ్చినాను. వెంటనే అక్కడికి పొమ్ము. నీ నన్ను చాలనన్ని పుష్పములచే గప్పుము. షిరిడీ నుంచి వచ్చిన ఉత్తరం వలన కూడా దాసగణుకి సంగతి తెలుసును. అతడు వెంటనే శిష్యులతో షిరిడీ చేరెను. భజన కీర్తన ప్రారంభించెను. బాబాను సమాధి చేయుటకు ముందు రోజంతయు భగవన్నామస్మరణ చేసెను. భగవన్నామస్మరణ చేయుచు ఒక చక్కని పువ్వుల హారంను స్వయంగా గుచ్చి దానిని బాబా సమాధిపై వేసెను. బాబా పేరుతో అన్నదానం చేసెను. లక్ష్మీబాయి సిందేకు దానం. దసరా లేదా విజయదశమి హిందువులకు గొప్ప శుభ సమయం. ఈ దినమున బాబా సమాధి చెందుటకు నిశ్చయించుకునుట మిగుల సవ్యంగానున్నది. కొన్ని దినముల నుండి వారు వ్యాధిగ్రస్తులుగా నుండిరి. లోపల మాత్రం పూర్ణ చైతన్యులుగా నుండిరి. చివరి సమయం అప్పుడు హఠాత్తుగా ఎవరి సహాయం లేకుండా లేచి కూర్చుండి మంచి స్థితిలో ఉన్నట్లు కనపడిరి. అపాయ స్థితి దాటినదని బాబా కోలుకొన్ కోలుకొనుచుండెనని అందరూ అనుకునిరి. తాము స్వ త్వరలో సమాధి చెందమ చెందతమని బాబాకు తెలియను. కాన లక్ష్మీదే లక్ష్మీబాయి సిందేకు కొంత ద్రవ్యమును దానం చేయ నిశ్చయించుకునిరి. బాబా సర్వజీవ వ్యాపి. ఈ లక్ష్మీబాయి సిందే ధనవంతురాలు, సుగుణవతి. రాత్రింబవళ్ళు ఆమె మసీదులో బాబా సేవ చేయుచుండెను. రాత్రి సమయమందు భక్త మహల్సాపతి, తాత్యా, లక్ష్మీబాయి సిందే తప్ప తదితరులెవ్వరూ మసీదులో కాలు పెట్టక ఆజ్ఞ ఆజ్ఞ లేకుండెను. ఒకనాడు సాయంకాలం బాబా మసీదులో తాత్యాతో కూర్చొని ఉండగా లక్ష్మీబాయి సిందే వచ్చి బాబాకు నమస్కరించెను. బాబా ఇట్లనెను, ఓ లక్ష్మి, నాకు చాలా ఆకలి వేయుచున్నది. వెంటనే ఆమె లేచి కొంచెం సేపాగుము, నేను త్వరలో రొట్టెను తీసుకుని వచ్చేదా అనెను. అనిన ప్రకారం ఆమె త్వరగా రొట్టె కూర తీసుకుని వచ్చి బాబా ముందు పెట్టెను. బాబా దానిని అందుకుని ఒక కుక్కకు వేసెను. లక్ష్మీబాయి ఇట్లనెను, ఇది ఏమి బాబా, నేను పరిగెత్తుకొని పోయి నా చేతులారా నీ కొరకు రొట్టె చేసి తిని, నీవు దానిని కొంచెమైనను తినక కుక్కకు వేసితివి. అనవసరంగా నాకు శ్రమ కలుగజేసితివి. అందుకు బాబా ఇట్లు సమాధానమిచ్చెను, అనవసరంగా విచారించ విచారించదవేళ కుక్క ఆకలి తీర్చుట నా ఆకలి తీర్చుట వంటిది.
కుక్కకు కూడా ఆత్మ కలదు. ప్రాణులు వేరు కావచ్చును, కానీ అందరూ ఆకలి ఒకటే. కొందరు మాట్లాడగలరు, కొందరు మూగవాని వలె మాట్లాడలేరు. ఎవరికి ఎవరైతే ఆకలితోనున్న వారికి భోజనం పెట్టెదరో వారు నాకు అన్నం పెట్టినట్లే. దీనినే గొప్ప నీతిగా ఎరుగము. ఇది చాలా చిన్న విషయం, కానీ బాబా దానివల్ల గొప్ప ఆధ్యాత్మిక సత్యంను బోధించి ఇతరులకెట్టి బాధ బాధయు కలగకుండా నిత్య జీవితంలో దానిని ఆచరణలో పెట్టుట ఎటులో చూపించిరి. ఆనాటి నుండి లక్ష్మీబాయి రొట్టె పాలు భక్తి ప్రేమలతో బాబాకు పెట్టుచుండెను. బాబా మెచ్చుకొని ఎంతో ప్రేమతో తినుచుండెడి వారు. అందులో కొంత తాను తిని మిగతా రాధాకృష్ణమాయికి పంపుచుండెను. ఆమె బాబా భుక్త శేషమునే ఎల్లప్పుడూ తినుచుండెను. ఈ రొట్టె కథను వి విషయాంతరంగా భావించరాదు. దీనిని బట్టి బాబా సర్వజీవులయందు గలడని తెలుసుకొనగలము. బాబా సర్వవ్యాపి, చావు పుట్టుకలు లేని వారు అమరులు. బాబా లక్ష్మీబాయి సేవలను జ్ఞప్తి అందుంచుకునిరి. ఆమెను మరచెదరెట్లు. బాబా తన భౌతిక శరీరంను విడిచినప్పుడు తన జోబిలో చేయి పెట్టి ఒకసారి ఐదు రూపాయలు, ఇంకొకసారి నాలుగు రూపాయలు, మొత్తం తొమ్మిది రూపాయలు తీసి లక్ష్మీబాయికిచ్చిరి. ఈ సంఖ్య ఇరవై ఒకటో అధ్యాయంలోని నవవిధ భక్తులను తెలియజేయును. లేదా ఇది సీమోల్లంఘన సమయమున నిచ్చు దక్షిణ అనుకొనవచ్చును. లక్ష్మీబాయి సిందే ధనవంతురాలగుటచే నామెకి ధనవ ధనం అవసరం లేదు కనుక బాబా ఆమెకు ముఖ్యంగా నవవిధ భక్తులను గూర్చి బోధి బోధించి ఉండవచ్చును. భాగవతం ఏకాదశ స్కందం దశమాధ్యాయంలో ఆరవ శ్లోకం పూర్వార్ధమున ఐదు, ఉత్తరార్ధమున నాలుగు విధముల భక్తి చెప్పబడి ఉన్నది. బాబా ఈ ప్రకారంగా మొదట ఐదు, తదుపరి నాలుగు, మొత్తం తొమ్మిది రూపాయలు ఇచ్చెను. ఇది ఒక తొమ్మిదే కాక తొమ్మిదికి ఎన్నో రెట్ల రూపాయలు లక్ష్మీబాయి చేతి మీదుగా వ్యయమైనవి. కానీ బాబా ఇచ్చిన ఈ తొమ్మిది రూపాయలను ఆమె ఎన్నటికీ మరువదు. మిక్కిలి జాగరూకత మరియు పూర్ణ చైతన్యం కలిగి ఉండి బాబా అన అవసాన దశ కాలమందు కూడా తగిన జాగ్రత్త పడెను. తన భక్తులపై గల ప్రేమానురాగాల యందు తగులుకోన కుండునట్లు వారందరినీ లేచి పొమ్మనిరి. కాకాసాహెబ్ దీక్షిత్, బాపుసాహెబ్ బూటి మొదలగు వారు మసీదునందు ఆందోళనతో బాబాను కనిపెట్టుకుని ఉండిరి. కానీ బాబా వారిని వాడకుపోయి భోజనం చేసి రండనిరు. వారు బాబాను విడువలేకుండిరి. బాబా మాటను జవదాటలేకుండిరి. మనసునందు ఇష్టం లేకపోయినప్పటికీ వారు పోలేక పోలేక మసీదు విడిచి పోయిరి. బాబా స్థితి అపాయకరంగా నుండెనని వారికి తెలియను కనుక వారు బాబాను మరువకుండిరి. వారు భోజనమునకు కూర్చుండిరే కాని వారి మనస్సు బాబాపై నుండెను. వారు భోజనం పూర్తి చేయక మునిపే బాబా తమ భౌతిక శరీరంను విడిచారని వార్త వచ్చెను. భోజనములను విడిచి అందరూ మసీదుకు పరిగెత్తిరి. బయాజీ అప్పకోతేపై బాబా దేహము ఒరిగి ఉండెను. వారు నేలపై గాని తమ గద్దెపై కాని పడలేదు. తమ స్థలములో ప్రశాంతంగా కూర్చుండి తమ చేతితో దానం చేయుచు శరీరం విడిచిరి. యోగులు శరీరం ధరించి ఏదో పని మీద భూలోకమునకు వత్తురు. అది నెరవేరిన పిమ్మట వారెంత నెమ్మదిగాను సులభంగాను అవతరించిరో అంత శాంతంగా వెళ్ళెదరు. ఓం శ్రీ సాయినాథాయ నమః. నలభై రెండవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. ధన్యవాదాలు.